బొబ్బిలి నియోజకవర్గ కొప్పలవెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రాణిగారితోటలో కార్తీకమాస వనసమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన్న అప్పలనాయుడు, రాష్ట్ర నాయకులు నెక్కల నాయుడుబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంబంగి మాట్లాడుతూ రాష్ట్రంలో కొప్పల వెలమలందరూ ఒకే తాటిపై నడవాలని, ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. కొప్పల వెలమ కులస్తుల్లో విద్య, వైద్య, వ్యాపార, రాజకీయ రంగాల్లో ఇప్పటికే ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్నారని, వారందరూ అన్ని విధాలుగా సంఘానికి సహాయ సహకారాలు అందించి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి పేద కుటుంబాలను విద్య, వైద్యం, వ్యాపార రంగాల్లో అభివృద్ధి చెంది కింద స్థాయిలో ఉన్న వెలమ కులస్తులను పైకి తీసుకుని రావాలని ఆయన అన్నారు. ఎవరైనా చదువు పరంగా వెనుకబడి ఉంటే వారికి ఆర్థిక సహాయ సహకారాలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోదరులు శంబంగి వేణుగోపాలనాయుడు, కర్రి సత్యనారాయణ, రెడ్డి దామోదర్, బలగ సాయికృష్ణ, సబ్బాన సతీష్ కుమార్, టెంటు సత్యనాయుడు మాస్టారు, బొమ్మి తిరుపతిరావు, శ్రీరాములు నాయుడు, లక్ష్మయ్య రమేష్, మనోహరరావు, వాకాడ నాగేశ్వరరావు, గంట అప్పలనాయుడు, కూనిరెడ్డి శ్రీనివాస్, మరిసెర్ల బాపూజీ, శంబంగి రమేష్, ఢిల్లీ రావు శంబంగి తదితరులు భారీగా వెలమ కుటుంబాలు పాల్గొన్నారు.
పెట్టి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి ముఖ్యంగా అధ్యక్షులైనటువంటి కర్రి సత్యనారాయణ గారికి, గౌరవ అధ్యక్షులు అప్పారావు గారికి, అలాగే కృష్ణమూర్తి గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి సాయికృష్ణ గారికి, అలాగే తవిటినాయుడు గారికి, గొట్ట ఆదినారాయణ గారికి, సంబంగి సింహాచలం గారికి, కొల్లి రామారావు గారికి, మిగతా అందరూ కూడా కార్యవర్గ సభ్యులకు, అలాగే డాక్టర్స్ కానీ మరి వీళ్ళందరూ ఈ జాతికి ఎంతోమందికి ఉపయోగపడినటువంటి. అయితే నేను ఒకటే మనవి చేస్తున్నాను, రాజకీయ నాయకులతో పాటు వివిధ కూడా డయాస్ మీదకి పెట్టి మనం ఆహ్వానిస్తే ఒక మంచి గౌరవం అనేది, ఎందుకంటే వాళ్ళు ఏదో వెలమ అనేటటువంటి జీన్స్ ఉన్నటువంటి వాళ్ళే ఇటువంటి కార్యక్రమాలకి హాజరవుతూ ఉంటారు. అలాగే చాలామంది ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి టీచర్స్ కానీ వీళ్ళందరూ కూడా అన్నమాట. అయితే మనం ఇప్పుడు నాకంటే ముందు మా సోదరులందరూ కూడా చాలామంది మాట్లాడారు. మా పరదేశ్ నాయుడు సోదరుడు.
మన నియోజకవర్గ వ్యాప్తంగా విచ్చేసినటువంటి గౌరవ కొప్పలవేలమ బంధువులందరికీ, మహిళలకి, వీళ్ళతో పాటు సాంస్కృతిక విభాగ కార్యక్రమాలు నిర్వహించినటువంటి మనల్ని ఏకం చేసి కూర్చోబెట్టి భోజనం పెట్టినటువంటి గౌరవ అధ్యక్షులు కరి సత్యనారాయణ గారికి, మొత్తం వాళ్ళ టీం అందరికీ, నేను మళ్ళీ పేర్లన్నీ చెప్తే చాలా సమయం దానికే పోతుంది. ఆ టీం అందరికీ ఇప్పటి వరకు అనేక మంది అతిథులు మన తాలూకా అంటే మన కమిటీ వారి తాలూకా ఆహ్వానాన్ని పురస్కరించుకొని జిల్లా నలుమూలల నుండి ఇచ్చేశారు. వారందరికీ ఇప్పుడు ప్రస్తుతం వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు, ఇప్పుడే మీ ముందు మాట్లాడినటువంటి.
నా కులస్తుడు, నా రక్తబంధుడు, నాతో చుట్టం అవుతాడు, నాకు బంధువు అవుతాడు. నేను తిప్పి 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 ఏదో ఒక రిలేషన్ ఇక్కడ ప్రతి వాళ్ళని అన్న, తమ్ముడు, అక్క, బావ, పిన్ని, అన్నమ్మ, అమ్మ అని చెప్పి ఏదన్నా పిలగలను. రిలేషన్ తప్పనిసరిగా ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్.
చిన్నప్పలనాయుడు గారికి, తర్వాత వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఎందుకు పేరు పేరున చెప్తే.
వెళ్ళాలి కాబట్టి, వారు త్వరగా వెళ్ళాలి కాబట్టి వారు మధ్యలోనే మరి వారు మాట్లాడాలి, వారి తాలూకా సందేశం మనం వినాలి. వారిని దయచేసి ఈ వేదిక గురించి మన అందరి గురించి చర్చిస్తాం.